క్రైస్తవ యవన సమాజమా, మీకు సవాల్. తరచుగా మీరు మీ స్నేహితులు కలిసినప్పుడు అంటూ వింటూ ఉండే మాట, హాయ్ బ్రో, దమ్ము కొట్టే దమ్ముందా? గంజాయి తాగే గట్సున్నాయా? మత్తు పదార్థాలు త్రాగే మజా ఉందా? గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేసే సరదా జీవితం ఉందా? 120 కిలోమీటర్ల వేగంతో టూ వీలర్ డ్రైవ్ చేయగలిగే ధైర్యం ఉందా? 10 క్వార్టర్లు తాగినా తోలకుండా తోగకుండా నడవగలిగే సత్తా ఉందా? ఉందా దమ్ము? అయిపోయిందా అని అంటూ వింటూ ఉంటారు కదా. ఎవడు దమ్మున్నవాడు? త్రాగుబోతా? ఎవడు దమ్మున్నవాడు? తిరుగుబోతా? ఎవడు దమ్మున్నవాడు? మత్తు పదార్థాలకు బానిసై చిన్న వయసులో రోగగ్రస్తుడై హాస్పిటల్ పాలైన వాడా దమ్మున్నవాడు? ఎవడు దమ్మున్నవాడు? 120 కిలోమీటర్ల వేగంతో వాహనాన్ని డ్రైవ్ చేసి అకాల మరణానికి గురై కన్న తల్లికి కన్న తండ్రికి గర్భశోకాన్ని మిగిల్చిన వాడా దమ్మున్నవాడు? పిన్న వయసులో అక్రమ సంబంధాలకు వెళ్ళి గర్భవతులై గర్భంలో ఉన్న శిశువును చంపేవాడా దమ్మున్నవాడు? వాడు దమ్మున్నవాడా నరహంతకుడా? దమ్ముండాలి. ఎవడు దమ్మున్నవాడు? నేనంట పరిశుద్ధంగా బ్రతికేవాడు దమ్మున్నవాడు. పాపాన్ని జయించినవాడు పరాక్రమవంతుడు. వినయముగా బ్రతికేవాడే విజేత. దీనునిగా బ్రతికేవాడే ధీరుడు, మగ ధీరుడు. ఉందా ధీరత్వం? ఉందా శూరత్వం? ఎవడు దమ్మున్నవాడు? మీ తల్లిదండ్రులు సెలెక్ట్ చేసిన బట్టలు వేసుకునే దమ్ముందా? మీ తల్లిదండ్రులు చెప్పిన విధంగా హెయిర్ స్టైల్ వేసుకునే దమ్ముందా? మీ మొబైల్ ఫోన్ నీ తల్లి తండ్రి చేతికిచ్చి వాటి పాస్వర్డ్ చెప్పే దమ్ముందా? మీ తల్లిదండ్రులు చూసిన సంబంధాన్నే చేసుకునే దమ్ముందా? మీ తల్లిదండ్రులను కష్టపడి పోషించే దమ్ముందా? నీకు కాబోయే భార్యకు, నీకు కాబోయే భర్తకు నీ కన్యత్వాన్ని కానుకగా ఇచ్చే దమ్ముందా? గంటల తరబడి సెల్ ఫోన్ దగ్గర గడపకుండా రోజుకొచ్చి కనీసం గంట అయినా ప్రభు పాదాల చెంత గడిపే దమ్ముందా? ప్రతిరోజు కనీసం 3 అధ్యాయాలైనా చదివే దమ్ముందా? సంవత్సరానికి ఒక్కసారైనా పరిశుద్ధ గ్రంథాన్ని చదివి పూర్తి చేసే దమ్ము, ఆ దమ్ముందా?
తల్లిని అత్తలా, మామను తండ్రిలాగా చూసుకునే దమ్ముందా? మీ వివాహం తర్వాత కూడా మీ తల్లిని తండ్రిని మీ యొద్ద ఉంచుకునే దమ్ముందా? ఆ కాలంలో యోసేపు, దానియేలు, ఈ కాలములో నేనే అని చెప్పగలిగే దమ్ముందా? ఆ కాలములో ఎస్తేరు యెఫ్తా కుమార్తె, ఈ కాలములో నేనే అని చెప్పగలిగే దమ్ముందా? పరిశుద్ధంగా బ్రతికేవాడే దమ్మున్నవాడు, పాపాన్ని జయించిన వాడే పరాక్రమవంతుడు, వినయముగా బ్రతికేవాడే విజేత, దీనునిగా బ్రతికేవాడే ధీరుడు, మగ ధీరుడు, దమ్మున్నవాడు. ఉందా దమ్ము? ఆ దమ్ము నీకుంటే నీ కుటుంబం ఎదుట, సమాజం ఎదుట, సంఘము ఎదుట, మరి విశేషంగా నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు ఎదుట నువ్వు నిలవబడగలవు, విజేతగా ఊరేగించబడగలవు. ఊరేగు, విజేతగా ఊరేగు, ఊరేగు. భూలోకాన్ని తలకిందులు చేసే ప్రవక్తగా ఊరేగు, ఊరేగు. కన్న తండ్రి కండక్టరా, కలెక్టర్గా నువ్వు ఊరేగాలి. కన్నతల్లి హాస్పిటల్లో నర్సుగా పనిచేసిందా, అదే హాస్పిటల్లో డాక్టర్గా నువ్వు ఊరేగాలి. నాన్న స్వీపరా, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయా, అదే ప్రాంతంలో గజిటెడ్ ఆఫీసర్గా నువ్వు ఊరేగాలి. తల దించిన చోటే నీ తల పైకెత్తబడాలి. అవమానము నొందిన చోటే రెండంతల ఘనతతో ఊరేగు, ఊరేగు. ఊరూరా యేసు క్రీస్తును నీ ద్వారా ఊరేగించు. అట్టి కృప దేవుడు సదా మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.